మన కౌటిల్యుని అర్థశాస్త్రంలో పదో అధికరణం అధ్యాయం 5 గురించి తెలుసుకున్న శ్లోకము 38. పక్షములందు పదాతులు, పార్శ్వములందు గుర్రములు, పృష్ఠిగమందు ఏనుగులు, ముందు భాగముల రథములు అమర్చబడను. లేదా శత్రు వ్యూహమును అనుసరించి దీనిని తలక్రిందులు చేయవచ్చును. ఇది రెండంగములతో కూడిన సైన్య విభాగం. దీని నుండి మూడంగములతో కూడిన సైన్య విభాగం గురించి తెలుసుకున్నాను. పదాతుల విషయములో సైన్య సంపద నుండుటచే ఉత్తమ పద్ధతుల లక్షణం. ఏనుగుల గుర్రముల విషయంలో కులము, జాతి, స్వత్వము, వయసు, ఉత్సాహము, ఎత్తు, వేగము, తేజస్సు, శిక్షణ, స్థైర్యము, ఉదగ్రత, విధేయత్వము, శుభసూచకముల గుర్రములు, సత్ప్రవర్తనములు ఇవి ప్రత్యేక లక్షణము. సారములకు ప్రత్యస్వరద ద్వీపములలో మూడవ వంతు ఉరుభాగమందు, మూడంట రెండు వంతులు రెండు కక్షములందు, రెండు పక్షములందు నిలపవలెను. వీని వెనుక రెండవ రకములోని వానిని మూడవ రకముల వానిని సారబలమునందు సారహీనముగా దానిని దీనికి ముందు నిలుపవలెను. ఇట్లు సైన్యమంతను ఉపయోగించుకొనవలెను. సారహీనముల బలములను సైన్యమంతులు గల నిలబడిన వేగముతో శత్రు సైన్యమును ఎదుర్కొనుట సాధ్యమగును. సార బలమును ముందుంచినప్పుడు రెండవ రకము సైన్యములను కొన ఎందును మూడవ రకమును వారిని పృష్ఠమును సారహీనములకు నడుమున నిలపవలెను. అప్పుడు శత్రు సైన్యము నుండిచుట సాధ్యమగును. వ్యూహమును మార్చి పక్ష కక్ష ఉరుభాగములందుండు ఒక దానితో గాని రెండవ గాని శత్రువును కొట్టవలెను. తక్కిన సైన్య భాగముతో వీనికి సహాయం ఉండవలెను. శత్రు సైన్యములోని బలహీనముకు హస్తస్వములను లేనట్టి దానిని, దోషములతో కూడిన దాని లేదా కుట్రలకు లోబడిన దానిని తన సైన్య బాహుల్యముతో బలవత్తర వారితో కూడిన భాగముతో ఎదుర్కొనవలెను. లేదా ఎందు శత్రు సైన్యములను సార బలముగా గలది ఉన్నదో దాన్ని సారబలము గల రెండింతల సైన్యముతో ఎదుర్కొనవలెను. తన సైన్యములో ఏ అంగమునందు సారబలము తగ్గుచున్నదో దానిని సారబల బాహుల్యముతో నింపవలెను. శత్రువున ఎచ్చట నష్టము కలుగునో అట్టి ప్రదేశమందు కానీ, ఎచ్చట తన ఎక్కువ ప్రమాదము సంభవించిన అట్టి ప్రదేశమందు కానీ తన సైన్యము వ్యూహపరచవలెను. ముందు భాగం నుండి వడిగా పైబడుట, నలువైపుల నుండి పైబడుట, దాటి దాటి పైబడుట, వెనుక నుండి తరుముట, మట్టించి కలియుట, గట్టిగా పట్టుకొనుట, నలువైపులా పరుగెత్తుట, చుట్టము చుట్టుట, చెదరునట్టు చేయుట, పరుగెత్తి వెనుక తిరుగుట, ఎదుట పార్శ్వములందు వెనుక భగ్నమైన సైన్యములను రక్షించుట, భగ్నమైన సైన్యముల వెంటనంటుట ఇవి అశ్వయుద్ధం విధానములు. చెదరునట్లు చేయుట తప్ప తక్కిన అశ్వయుద్ధ విధానములు చతురంగములన్నింటిని గాని ఒక్కొక్క దానిని గాని నాశనము చేయుట, పాక్షిక క్షౌరసములను భగ్నపరచడం, అకస్మాత్తుగా పైబడుట, నిద్రించి ఉన్న వారిని కొట్టుట ఇవి హస్తి యుద్ధ విధానములు. విధానములలో మర్థించి కలియుట తప్ప తక్కినవి అర్హమగు ప్రదేశమున ముందుండుట, దూరముకు పోవుట, స్థిత స్థానమందుండి యుద్ధము చేయుట ఇవి రథ యుద్ధ విధానములు. అన్ని ప్రదేశములందు అన్ని కాలములందు పైనబడుట రహస్య దండము ఇవి పదాతుల యుద్ధ విధానములు. ఇట్లు చతురంగములను తగిన విధానము ఉపయోగించదగినట్లుగా బేసిగను సమముగను వ్యూహములు నేర్పవలెను. 200 ధనుస్సుల దూరమున సైన్యమునకు వెనుక భాగమున రాజు నిలబడి ఉండెను. అచట నుండి భగ్నముగా నుంచిన సైన్యములు సంఘటితపరచి కొనుట సాధ్యమగును. వెనుక భాగమునందు అధిక సైన్యములను నిలుపుకొనక యుద్ధము చేయరాదు. ఇది సాంగ్రామికను పదో అధికరణమునందు పాక్షిక క్షౌర సమస్యనందు పూర్వభాగమును వ్యూహ విభాగము, క్షారఫల్గ బల విభాగము, ప్రత్యుస్వరథ హస్తి యుద్ధములు అనే ఐదో అధ్యాయం.